ఒకళ్ళ కింద మనం వర్క్ చేయడం ఇష్టం లేక hyderabad లో మనకు ఇక్కడ వచ్చేసి one forty one fifty Haryana అని చెప్పి మిక్సింగ్ చేసేసి
ఓకే, మనకి దారి మధ్యలో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయనా ఉన్నారు.
వాళ్ళ మీద నమ్మకంతోనే మనం haryana వెళ్ళాం.
ఇప్పుడు మీరు haryana గేదెలు తీసుకొచ్చారు కదా ట్వంటీ ట్వంటీ టూలో, ఇప్పుడు మీ ఫామ్ సక్సెస్ అయిందా?
నమస్తే అన్న, మన నేమ్ వచ్చేసి డి మనీ, లొకేషన్ వచ్చేసి ఎద్దుమైలారం విలేజ్, కంది మండల్, సంగారెడ్డి డిస్టిక్.
ఓకేనా. మీరు ఇప్పుడు ఎన్ని పశువులు ఉన్నాయి? మనం haryana నుంచి ఎన్ని గేదెలు తీసుకొచ్చారన్న?
అంటే ఇప్పుడు టోటల్గా మన దగ్గర వచ్చేసి ట్వంటీ వన్ వరకు ఉన్నాయి. haryana వచ్చేసి ఎయిటీన్ ఎయిటీన్ టు నైన్టీన్ వరకు ఉంటాయి.
ఓకే, అన్నీ కూడా అక్కడి నుంచి తీసుకొచ్చారా?
అన్నీ కూడా అక్కడ నుంచి.
ఎప్పుడు తెచ్చారన్న మీరు?
నేను తెచ్చేసి ఆగస్టులో ఒక ఆగస్టులో తెచ్చాను.
ఓకే, ఈ ఇయరా?
లేదు టూ థౌజండ్ ట్వంటీ టూలో నుంచి స్టార్ట్.
ట్వంటీ టూలో. Okay, two thousand twenty two ఆగస్ట్లో మీరు అయితే ఈ గేదెలు అయితే కొనుగోలు చేస్తారు అక్కడ.
ఓకే,
ఓకే, అని ఎట్లా తెచ్చారు? ఎట్లా మనం ఎక్కడ తెచ్చారు? ఏ ఫామ్లో తెచ్చారు? ఏ డిస్టిక్లో తెచ్చారు haryana లో?
మనం అక్కడ మన పండిట్ dairyfarm నుంచి, కర్ కర్నల్ haryana కర్నల్ నుంచి.
ఓకే, కర్నాల్ haryana పండిట్ dairyfarm నుంచి తెచ్చారు.
ఓ
ఓకే, వాళ్ళ ఫామ్ ఎట్లా అప్రోచ్ అయ్యారన్న మీరు? మీరు ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఇక్కడ సంగారెడ్డిలో ఉన్నాం కదా, ఎట్లా?
ఇదే మనం అదే మనం యూట్యూబ్లో సర్చింగ్ చేసాం అప్పుడు ఫామ్ కోసం.
ఓకే
అప్పుడు ఇక పండిట్కి కాల్ చేశాను, ఇలా ఇలా మనం పెడదాం అనుకుంటున్నాం, సపోర్ట్ కావాలని. అంటే మనకి ఏ ఎక్స్పీరియన్స్ లేకున్నా మనం ఓపెన్గా చెప్పేసినాం అతనికి, మనకి ఏ ఎక్స్పీరియన్స్ లేదు, ఫస్ట్ నీకే అప్రోచ్ అవుతున్నా.
ఓకే
కొంచెం పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యిండు. మనం ఇక డైరెక్ట్ వెళ్ళిపోయినాం అక్కడ. నేను మా ఫ్రెండ్ ఎక్కువ సురేష్ అని ఉంటాడు, అది ఇద్దరం కలిసి వెళ్ళి తీసుకొచ్చాం. నాకు ఏ ఎక్స్పీరియన్స్ లేదు, అయినా కానీ వెళ్ళాం, డేర్ డేర్ చేసి వెళ్ళాం అక్కడ.
ఓకే అన్న, మీరు వెళ్ళినప్పుడు ఎన్ని రోజులు పట్టిందన్న? మీరు ఇక్కడి నుంచి ఎట్లా వెళ్ళారు ప్రాసెస్?
మేము ఇక్కడ నుంచి ఫ్లైట్కి వెళ్ళాము. ఫ్లైట్కి వెళ్తే మన హనీ హనీ బ్రో హనీ బ్రో మనకు ఎయిర్పోర్ట్కి కారు పంపించాడు.
ఓకే, ఢిల్లీ వరకు అయితే మీరు వెళ్ళారు, అక్కడి నుంచి క్యాబ్లో తీసుకెళ్ళారు.
ఢిల్లీ వరకు ఎయిర్పోర్ట్ ఫ్లైట్ క్యాబ్లో హనీ బాయ్ పంపించేశాడు.
ఓకే, ఎన్ని రోజులు ఉన్నారన్న అక్కడ?
మేము వచ్చేసి అక్కడ ఒక ఫోర్ డేస్ ఉన్నాము.
ఫోర్ డేస్ ఉన్నారు.
సెలక్షన్కి ఒక టూ డేస్ పట్టింది. తర్వాత మిల్కింగ్ చెక్ చేసుకున్నాం అక్కడే.
ఓకే
చెక్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ మనం బఫెలోస్ అన్నీ ట్రాన్స్పోర్ట్లో ఇచ్చి మళ్ళీ ఫ్లైట్ ఫ్లైట్లో వచ్చేసాం మళ్ళీ.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ మన వాతావరణానికి సెట్ అయ్యాయన్నా? మరి సెట్ అయ్యాయా?
సెట్ అయ్యాయి అన్నీ.
ఓకే, ఎన్ని రో ఎన్ని రోజులకు సెట్ అయ్యాయన్నా? మామూలుగా మామూలు ఇక్కడికి రాగానే సెట్
యావరేజ్గా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మధ్యలో అక్కడ నుంచి మన ఫుడ్కి అలవాటు కావడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మధ్యలో టైం పట్టింది.
టైం పట్టింది. ఓకే, అక్కడ యాక్చువల్గా మనకి ఎన్ని లీటర్ల పాలు చూపించారన్న ఒక్కొక్క గేదెకి వచ్చేసి? మీరు అన్ని పాలిచ్చే గేదెలు కొనుగోలు చేస్తారా?
అన్నీ పాలు ఇచ్చే
పాలిచ్చే కొనుగోలు చేసి అక్కడ పదిహేను నుంచి పద్దెనిమిది లీటర్ పాలు చూపిస్తే మనకి ఇక్కడ వచ్చాక అన్ని లీటర్లు పాలు ఇచ్చాయనా?
అంటే మన వెదర్కి అక్కడికి కొద్దిగా చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే,
కానీ మన వెదర్కి సెట్ కావడానికి ఫస్ట్ ఫస్ట్ నెక్స్ట్ లాక్టేషన్లో సెట్ అయిపోతుంది. అంటే మనం అక్కడ వచ్చేసి మనకు సిక్స్టీన్ లీటర్ చూపించారు అనుకో, ఇక్కడ వచ్చే వరకు ఫిఫ్టీన్ ఇస్తాయి, ఫిఫ్టీన్ ఇస్తాయి.
ఫిఫ్టీన్ ఇస్తాయి. ఓకే
అంటే మళ్ళీ నెక్స్ట్ లాక్టేషన్కి సిక్స్టీన్ ఇచ్చేసాయి. అంటే మన వెదర్కి అక్కడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి కొద్దిగా తగ్గింది.
ఓకే, ఇప్పుడు అక్కడ మీకు ఇప్పుడు పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు ఎన్ని లీటర్లు చూపించారన్న?
మనం యావరేజ్గా మనం అన్నీ ఫోర్టీన్ టు సిక్స్టీన్ లీటర్స్ ఉన్నాయి.
ఫోర్టీన్ లీటర్ మీరు అక్కడ చూసుకున్నారన్నా? మనం టూ టూ టైమ్స్ తీసుకు చూసుకున్నారు, ఫోర్ టైమ్స్ చూసు.
మొత్తం ఫోర్ టైమ్స్ చూసాం, టూ డేస్ ఉన్నాం కదా, ఫోర్ టైమ్స్ చెకింగ్ చేసాం, మార్నింగ్ ఈవినింగ్.
ఓకే, చూసుకో. అన్నీ వాళ్ళ ఫామ్లోనే కొనుగోలు చేశారా లేకపోతే బయట రైతుల దగ్గర కూడా కొనుగోలు చేశారా?
మొత్తం దింపాడు, బయట farmers దగ్గర దింపాడు, అతని ఫామ్లో దింపాడు. కానీ అతని ఫామ్లో ఉన్నవి పర్ఫెక్ట్గా ఇస్తాయి.
పర్ఫెక్ట్ ఇస్తే ఓకే. ఎన్ని చూసారా మీరు వాళ్ళ ఫామ్లోకి వెళ్ళగానే ఎన్ని గేదెలు కనబడ్డాయి వాళ్ళ ఫామ్లో?
అలా ఫామ్లో రెగ్యులర్గా ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి.
ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి.
Every time fifty plus, twenty four by seven every time fifty plus animals ఉంటాయి వాళ్ళ ఫామ్లో.
ఓకే. అన్న ట్రాన్స్పోర్ట్ ఎలా తెచ్చారు? పండిట్ వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేశారా? సేఫ్గా తీసుకొచ్చారా?
సేఫ్ సేఫ్ వచ్చేసాయి.
సేఫ్ వాళ్ళే చూసుకున్నారు.
ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళే చూసుకున్నారు, మొత్తం వాళ్ళే చూసుకున్నారు. అంటే మాకు స్టార్టింగ్లో కానీ భయం ఉండే, five days five days transportation పడుతుంది, గేదెలు కరెక్ట్ వస్తాయా లేవా అని. వాళ్ళ లేబర్ని పంపించాడు, వాళ్ళ లేబర్ ఇక్కడ వరకు సేఫ్గా తీసుకొచ్చారు. అంటే మనం డేర్ చేసి వెళ్ళాం, మనకి ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా డేర్ చేసి వెళ్ళాం కాబట్టి మనం పాజిటివ్ అనే మనకు పాజిటివ్నే అయింది పండిట్ డైరీ ఫామ్తో.
ఓకే ఓకే, మీరు వాళ్ళ మీద నమ్మకంతోనే ఉన్నారు.
వాళ్ళ మీద నమ్మకంతోనే మనం haryana వెళ్ళాం.
ఓకే.
మనం ఏంటంటే hyderabad hyderabad లో మనకు ఇక్కడ వచ్చేసి one forty one fifty one sixty రేంజ్లో చెప్పారు haryana. అవి కూడా haryana ప్యూర్ haryana కావు, ఇక్కడ కర్ణాటక, గుజరాత్ ఈ బార్డర్ల నుంచి తెచ్చి మనం haryana అని చెప్పి మిక్సింగ్ మిక్సింగ్ చేసేసి అన్నీ అదే రేట్ అదే రేట్కి ఇచ్చేసారు. అట్లని మాకు నమ్మకం లేక haryana వెళ్ళాము. అక్కడ కర్ణాటకలో పండిట్ dairyfarm దగ్గరికి వెళ్ళాము. హనీ భయ్య మనీ భయ్య అందరు మంచిగా చూసు.
మరి మీరేం చదువుకున్నారు స్టార్టింగ్? ఈ రంగంలోకి రావాలని ఎందుకు అనిపించింది?
అన్న మనం వచ్చేసి B Tech complete twenty twenty pass out. మనం ఒకరి కింద మనం వర్క్ చేయడం ఇష్టం లేక ఏదున్నా మనం ఓన్గా ఉండాలి అని చెప్పేసి మనం లాక్డౌన్లో సర్చింగ్ చేసాం. ఇది మనం dairyfarm వచ్చేసి పౌల్ట్రీ ఫామ్ వచ్చేసి పౌల్ట్రీ ఫామ్లో రిస్క్ ఎక్కువ రిస్క్ ఎక్కువ ఉంది అని చెప్పేసి మనం డైరీలో దిగాము. మన మన ఫా మన మా ఫాదర్కి మా ఫాదర్ వాళ్ళకి ఇవన్నీ ఏ ఎక్స్పీరియన్స్ లేవు డైరీ ఫామ్తో సహా.
ఓకే.
ఓన్లీ మనం దిగినాం ఇదంతే. మా డాడీ గవర్నమెంట్ ఎంప్లాయీ, మనం మనం దిగినాం, నా ఓన్గా మేము చేసుకుంటున్నాం అంతే.
ఎందుకు అనిపించింది మీరు ఈ రంగంలోకి రావాలని ఎందుకు అనిపించింది?
ఈ రంగం అంటూ అంటే నేను పౌల్ట్రీ లేదా ఏదైనా చూసుకున్నా, ఏదైనా చేద్దాం అనుకున్నా,
రెండు ఒకరి కింద పని చేయకుండా రెండో దాంట్లో ఏదో ఒక దాంట్లో వెళ్దాం అనుకున్నారు.
ఏదో ఒకటి చేద్దాం అనుకున్నా. సర్చింగ్ చేస్తే ఇది కొంచెం పాజిటివ్గా రెస్పాన్స్ ఉంది కాబట్టి మనం దీనికి ఇప్పుడు చాలా ఇప్పుడు అందరూ సాఫ్ట్వేర్ వాళ్ళు ఈ దానికి షిఫ్టింగ్ అవుతారు అన్న. సాఫ్ట్వేర్ వాళ్ళే వాళ్ళు వదిలేసుకుని ఈ దానికి షిఫ్టింగ్ అవుతారు.
సాఫ్ట్వేర్.
అందుకే కానీ మనం ఒక టూ ఇయర్స్ ముందే మనం షిఫ్ట్ అయినాం అంతే. మనం ఒకళ్ళ కింద వర్క్ చేయడం మనకి ఇష్టం లేక మనం మనకు మంచి లేబర్ దొరికారు. మనం మనం మొత్తం మన లేబర్ చూసుకుంటారు.
ఓకే. ఎంతమంది ఉంటారండి లేబర్స్ ఇక్కడ?
లేబర్ వచ్చేసి ముగ్గురు, ఇద్దరు మొత్తం డైరీ చూసుకుంటారు, ఒకరు మొత్తం గ్రాస్ తెస్తారు.
ముగ్గురు. ఓకే.
ఎంత శాలరీ ఎంత ఇస్తారు వాళ్ళకి?
శాలరీ వచ్చేసి seventeen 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 thousand each.
seventy, ఒకరికి పదిహేడు వేలు. ఓకే. ఇప్పుడు మన haryana నుంచి వచ్చి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ బాగానే తెచ్చారు కదా, ఎంత అయింది ఖర్చు?
ట్రాన్స్పోర్ట్కి వచ్చేసి ninety thousand, ninety to ninety five,
Ninety to ninety five అయింది. అప్పుడు ఎప్పుడు ఏ ఇయర్ అయినా two thousand twenty two twenty two okay two thousand twenty one lakh ఎన్ని వచ్చాయన్నా?
two thousand twenty two. ఇప్పుడు వన్ ల్యాక్ వరకు transportation one lakh వరకు. ఇప్పుడు నైన్ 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 నైన్
టెన్ వచ్చాయా? నైన్ తీసుకొచ్చారు. ఆ లోడ్తో పాటు ఎవరు రాలే, మీరు వాళ్ళ నమ్మకంతోనే.
వాళ్ళ వాళ్ళే వచ్చేసారు. మేము మేము ఫ్లైట్ ఫ్లైట్ ఎక్కినాం, మళ్ళీ వచ్చేసినాం.
ఓకే. మొత్తం అయితే సేఫ్గానే పండిట్ dairyfarm వాళ్ళు అయితే
మేము డైలీ కాంటాక్ట్లు ఉన్నాం వాళ్ళకి, డైలీ కాంటాక్ట్లు ఉండి
డైలీ. ఓకే. మనకి ఎన్ని రోజులు పట్టింది ఇక్కడికి రావడానికి?
Five days.
Five డేసా? ఓకే. ఎవ్రీ మార్నింగ్ కానీ నైట్ కానీ కాల్ చేసేవాళ్ళ మీరు?
ఈవినింగ్ మార్నింగ్ స్టాప్లో వాళ్ళు పాలన్నీ తీసేసి వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు.
ఓకే.
మళ్ళీ ఈవినింగ్ రన్నింగ్ అవుతుంది కదా, ఈవినింగ్ స్టార్ట్ అయ్యే ముందు కాల్ చేస్తుండే, మనం చెక్ చేసుకుంటుంటే వీడియో కాల్ చేసి ఎలా ఉన్నాయి అని.
ఓకే. ఓకే. మనకి దారి మధ్యలో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయనా?
దారి మధ్యలో అంటే ఇక అది అది కాఫ్స్ ఒకటి రెండు చనిపోయాయి, కానీ ఇక్కడ వచ్చాక మళ్ళీ మంచిగానే వచ్చాయి, సెట్ అయినాయి.
అంతేగాని మిగతా ఓకే, అంతేగాని మిగతా ఏం ప్రాబ్లం, ఏ ఇబ్బంది ఏం లేదు.
ఏ ఏ ఇబ్బంది లేదు మనకంత.
ఓకే. ఇప్పుడు haryana గేదెలకి ఫ్యాట్ పర్సెంటేజ్ ఎంత వస్తుంది ఇప్పుడు మన ఇక్కడ మీకు?
ఫ్యాట్ వచ్చేసి ఎయిట్ వరకు వస్తుంది అన్న.
ఎయిట్ వరకు వస్తుందా? ఓకే. ఇప్పుడు ఈ మన వీడియోలు చూసి రైతులు వెళ్ళొచ్చు అంటారా మీరు పండిట్ డైరీ ఫామ్కి? నమ్మో నమ్మొచ్చు నమ్మొచ్చు అంటారా వాళ్ళని?
వెళ్ళొచ్చు అన్న, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు, నమ్మొచ్చు నమ్మొచ్చు, ఈజీగా నమ్మొచ్చు.
ఓకే. ఓకే. మీరు అన్ని రోజులు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళు ఏం ఏం గమనించారు మీరు?
చా
వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు?
అంటే ప్రాంప్ట్ ప్రాంప్ట్ క్యాండిడేట్స్ వాళ్ళు ఏదున్నా ఓపెన్గా చెప్తారు. మాకు farmers దగ్గర కావాలంటే farmers దగ్గర కూడా చూపిస్తారు, ఎలాంటి కమిషన్ తీసుకోరు,
ఓకే. బయట తిప్పినందుకు కూడా ఏం తీసుకోరా?
ఏం తీసుకోరు, వాళ్ళ వెహికల్స్లో తిప్పుతారు.
ఏం తీసుకోరు, ఓన్లీ తిప్పుతారు. ఓకే. మనం farmers దగ్గర పాలిచ్చే గేదెలు కొంటాం కదా, అక్కడ వెళ్ళి మనం పాలు టూ టైమ్స్ కూడా చెక్
మళ్ళీ మళ్ళీ మనకు మిల్కింగ్ టైంలో మనకు కూడా మళ్ళీ తీసుకెళ్తారు farmers దగ్గర దగ్గర తీసుకెళ్ళి మిల్కింగ్ చూపిస్తారు.
మళ్ళీ తీసుకెళ్ళి. ఓకే.
టూ టైమ్
ఇప్పుడు తొమ్మిది తొమ్మిది గేదెలు తీసుకున్నారు కదా, తొమ్మిదిటి కూడా యావరేజ్ హైయెస్ట్ milk ఎంత చూసి ఎంత చూపించారు అక్కడ?
యావరేజ్గా వచ్చేసి సిక్స్టీన్ వరకు చూపించారు అన్న. అంటే నేను త్రీ టైప్స్ తెచ్చాను, high higher higher buffalo, medium, small, మూడు రేంజ్లో తెచ్చాను.
Sixty. Okay ఓకే ఓకే ఓకే
ఎందుకంటే అన్ని పెద్ద తీసుకున్న ప్రాబ్లం అయితే, అన్ని చిన్న తీసుకున్న ప్రాబ్లం అయితే అని మూడు తీసుకొచ్చాను నేను. త్రీ అవి, త్రీ ఇవి, త్రీ ఇవి,
ఓకే. ఇప్పుడు మీ వెనకాల కనబడుతున్నాయా అక్కడి నుంచి తెచ్చినాయి haryana నుంచి, లేకపోతే ఇటు సైడ్ ఇవన్నీ మొత్తం?
ఇవన్నీ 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 మొత్తం అవే.
ఓకే, ఇటు సైడ్ లోకల్ తీసుకున్నారు.
ఒక టూ త్రీ ఇక్కడ లోకల్లో తెచ్చు,
కాకపోతే ఆల్మోస్ట్ అన్నీ కూడా పండే dairyfarm haryana లో తెచ్చినవి.
ఆల్మోస్ట్ అన్నీ కూడా అక్కడ పండిట్ haryana తెచ్చు.
ఓకే. ఇక్కడికి అక్కడికి తేడా ఏంటి మీకు? మనకి ఇప్పుడు లోకల్ బఫెలోస్కి haryana murra గేదెలకు తేడా ఏంటి?
అంటే మనకు మిల్కింగ్ టైం ఎక్కువ ఉంటుంది, మిల్కింగ్ టైం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి భయ సెకండ్ buffalo ఇంకో టూ త్రీ డేస్లో ఇంతది, అది రెడీ ఫర్ డెలివరీ. అది నేను ట్వంటీ ట్వంటీ టూలో తెచ్చాను, ఇప్పటికి ఇంకా మిల్కింగ్ ఆపలేదు. అది ఇప్పటికి కూడా ఇస్తుంది అది, కానీ నేనే ఆపేసిన.
కంటిన్యూ.
ఒక వన్ మంత్ టూ మంత్స్ కింద ఆపేసాను నేనే మిల్కింగ్. ఎన్ని రోజులు తీద్దామని అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మంత్స్ వరకు ఇచ్చింది అది,
ఓకే, ఇచ్చింది. ఓకే. ఇంకో టూ త్రీ డేస్లో డెలివరీ అయినా కూడా పాలు అయితే.
పాలు ఇస్తుంది.
ఓకే.
సార్ రేట్ ఎట్లా పడ్డాయి మనీ అక్కడ అక్కడ?
అంటే one fifteen to one twenty మధ్యలో.
ఓకే, వాళ్ళు వాళ్ళు ఎంత చెప్పారు? స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది అక్కడ? మీరు ఎంత అడిగారు బార్గింగ్?
వాళ్ళు వచ్చేసి వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ వరకు చెప్పారు. ఒక ట్వంటీ థౌజండ్ అటు ఇటు.
రేటు ఓకే, అంటే డిస్కౌంట్ ఇచ్చారా పర్లేదా మీరు? మీరు ఓకే, ఇక్కడికి వచ్చాక వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా?
మంచిగానే ఇచ్చారు.
పాలు ఇచ్చినాయా?
ఇచ్చిన ఇచ్చిన ఒక హాఫ్ లీటర్ వన్ లీటర్ అటు ఇటు.
ఇచ్చినాయా? అటు ఇటు. ఓకే, అక్కడ వాళ్ళు చెప్పినైతే ఇచ్చినాయి,
నెక్స్ట్ లాక్టేషన్లు అన్నీ ఈ సెకండ్ సెకండ్ టైం కదా, నెక్స్ట్ లాక్టేషన్ వచ్చేసాయి.
వచ్చేస్తాయి. ఓకే, మొత్తం అయితే ఒక పదిహేను రోజులకు సెట్ అయ్యాయా ఇక్కడికి వచ్చాక?
ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మధ్యలో సెట్ అయ్యాయి.
ఫిఫ్టీన్ టు ఓకే, ఇక్కడికి రాగానే సేమ్ వాళ్ళ వాళ్ళు అక్కడ దానా దానా చెప్పండి ఒకసారి. అక్కడ వాళ్ళ దానా చూసారా మీరు? గ్రాస్ విష్
ఇదే మన సేమ్, కానీ మనం వాళ్ళు వచ్చేసి గోధుమ పొట్టు వేస్తారు, మనం వచ్చేసి గ్రాస్ వేస్తాం కదా, వాళ్ళు గ్రీన్ గ్రాస్ తక్కువ వేసి గోధుమ పొట్టు ఎక్కువ వేస్తారు.
ఎక్కువ వేస్తారు. ఓకే, ఇక్కడికి వచ్చాక మీరు అదే ఫాలో అయ్యారా?
లేదు లేదు, మనకి ఇక్కడ దొరకదు కానీ గోధుమది, అక్కడ అంటే గోధుమ ఎక్కువ ఉంటుంది గ్రాస్.
లేదు. ఇక్కడ ఇక్కడ ఏం వేస్తున్నారు ఇప్పుడు మీరు దానాలు ఏం వేస్తారు?
Super Napier, red Napier, four G bullet Napier ఉంది. ఈ త్రీ టైప్స్ ఆఫ్ వేస్తాం మనం.
ఓకే, మీరు స్టార్టింగ్ అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళారు కదా haryana కి, ఎలా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు? అక్కడ ఉండడానికి రూమ్స్ ఇచ్చారా? ఫుడ్ విషయంలో కూడా?
ఫుడ్, రూమ్స్ అంటే అన్నీ వాళ్ళే. వాళ్ళ ఇంట్లో తిన్నాం మనం, వాళ్ళ మదర్ చేసే ఉంటుంది అంటే మనం అక్కడ వెళ్ళి ఫుడ్ తినలేము, మనకు ఫుడ్ ఫుడ్ వల్ల ఇబ్బంది అవుతుందని వాళ్ళ మదర్ మనకు వండి పెట్టి తినిపించారు.
ఓకే,
మనం వాళ్ళ వాళ్ళ రూమే, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం మనం, కానీ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం.
ఓకే, ఇంట్లోనే ఉన్నారు. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు.
ఎలాంటి ఇబ్బంది ఏముండదు, వాళ్ళే అన్నీ చూసుకుంటారు.
ఓకే, ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ haryana లో?
ఆల్మోస్ట్ అంటే ఫోర్ డేస్ ఉన్నాం, అంటే ఫిఫ్త్ డే వచ్చేసాం, ట్రా ట్రాన్స్పోర్ట్లో లోడ్ చేసి వచ్చేసాం నైట్.
ఫోర్ డేస్ వచ్చేసారు. ఓకే, ఫోర్ డేస్ ఉన్నారు కదా, ఈ ఫోర్ నాలుగు రోజులలో ఎన్ని ఫామ్లు చూపించారు వాళ్ళు? మీరు ఎన్ని ఫామ్లు తిరిగారు?
ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫిఫ్టీన్ వరకు తిరిగాము.
ఫిఫ్టీన్ వరకు తిరిగారు.
కానీ మ్యాక్సిమం మనం వాళ్ళ వాళ్ళ దగ్గరనే కొన్నాం.
ఓకే,
farmers దగ్గర ఒక టూ త్రీ కొన్నాము, మ్యాక్సిమం వాళ్ళ దగ్గరనే ఉన్నాము.
మొత్తం. ఓకే, పండిట్ డైరీ ఫామ్లోనే కొన్నారు ఎక్కువ.
మళ్ళీ నెక్స్ట్ మా తమ్మునికి ఇప్పించాము, అప్పుడు కూడా వాళ్ళ ఫామ్లోనే.
ఓకే,
అంటే వాళ్ళ ఫామ్లో ఏంటంటే చెప్పిన మిల్కింగ్ పక్కా ఉంటుంది. farmers దగ్గర అటు అటు ఇటు ఒక హాఫ్ లీటర్ అటు ఇటు ఉంటుందేమో, కానీ పండిట్ dairyfarm దగ్గర మ్యాక్సిమం వాళ్ళు ప్రాంప్ట్గానే చెప్తారు.
ఓకే, మీరు ఫస్ట్ పండిట్ డైరీ ఫామ్కి వెళ్ళారా లేకపోతే మిగతా డైరీ ఫామ్లోనే తిరిగారా haryana లో?
ఇక్కడ haryana లేదు లేదు, మనం వెళ్ళింది డైరెక్ట్ పండిట్ దగ్గరికి.
డైరెక్ట్ వెళ్ళారు. ఓకే, యూట్యూబ్లో కూడా చూసినప్పుడు కూడా వేరే డైరీ ఫామ్లో అయినా చూసారా?
సర్చింగ్ చేసాము చేసాము
చేశారు. ఒక చేసి ఇది ఓకే మా బాగుందని చెప్పేసి మీరు వెళ్ళారు. ఓకే, ఆల్మోస్ట్ ఇప్పుడు haryana గేదెలు ఎన్ని నెలలు పాలిస్తాయి మనకి?
వచ్చేసిన అవి ఒక ఎయిట్ మంత్స్ వరకు ఇస్తాయి.
ఎయిట్ మంత్స్ వరకు.
కానీ మనం ఆపేసాం తర్వాత, ఇస్తాయి కానీ మనం ఆపేద్దాం, ఎందుకంటే త్రీ మంత్స్లో మనము వాటిని మళ్ళీ కట్టిస్తాము.
ఓకే
అప్పుడు మనం ఎన్ని ఎన్ని మంత్స్ అని విండుతాము, అట్లని మనం ఆపేస్తాం. నెక్స్ట్ లాక్టేషన్కి పెరుగుతాయి, మనం
ఓకే
మన మిల్కింగ్ పెరుగుతుందని పిండేసుకొని ఆపేస్తాం మనం అంతే.
ఓకే, ఎక్కువగా ఎన్నో ఈత గేదెలు తెచ్చారు మీరు అక్కడి నుంచి?
నేను ఫస్ట్ లాక్టేషన్ తెచ్చాను, సెకండ్, థర్డ్, మూడు ఈతలే తీసుకొచ్చాను.
ఓకే, మూడు ఈతలే తీసుకొచ్చారు. ఓకే, ఇప్పుడు మీరు haryana గేదెలు తీసుకొచ్చారు కదా ట్వంటీ ట్వంటీ టూలో, ఇప్పుడు మీ ఫామ్ సక్సెస్ అయిందా ఏంటి?
సక్సెస్లోనే ఉంది.
సక్సెస్ఫుల్ అయింది. రోజు ఎన్ని లీటర్ల పాలు సప్లై చేస్తున్నారు? ఎంత రాబడి వస్తుంది?
ఇప్పుడు వన్ ఫార్టీ వరకు
వన్ ఫార్టీ. ఓకే, డైలీ వచ్చేసి నూట నలభై లీటర్లు.
morning seventy, evening seven, one forty one.
Okay, morning morning seventy, evening seventy. Okay, మొత్తం కలిపి నూట నలభై లీటర్లు పాలు సప్లై చేస్తున్నారు. లీటర్ ఎంత సేల్ చేస్తున్నారు? లేకపోతే మీరు హోటళ్ళకి ఇట్లా చేస్తారా, లేకపోతే ఇంట్లోకి హోల్సేల్గా ఇచ్చేస్తారు?
లేదు లేదు, మనం హోల్ హోల్సేల్గా ఇచ్చేస్తాం.
Okay
Sixty sixty two rupees litre హోల్సేల్గా ఇచ్చేస్తాం.
ఓకే, మంత్లీ ఎంత మిగులుతుంది? ఖర్చులు ఎంత అవుతున్నాయి వీళ్ళకి?
ఓవరాల్గా మన బిల్ వచ్చేసి two point four to two point six వరకు అవుతుంది.
Two point six. Okay
లేబర్కి వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్, దానికి వచ్చేసి వన్ ల్యాక్ అవుతుంది. ఇంకో వన్ వన్ ల్యాక్ వరకు ఉంటుంది మిగులుతాయి మనకు.
ఓకే, పర్లేదు, బాగానే బాగానే ఉందా?
బాగానే ఉంది.
బాగానే ఉంది. ఓకే, ఇప్పుడు పల్లి డైరీ ఫామ్లకి వెళ్ళి రైతులైతే కొనుగోలు చేయొచ్చా? మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు, సూచనలు ఇస్తారు? మీరు అంటే కొత్తగా మీకు అవగాహన లేకుండానే వెళ్ళి కొనుగోలు చేశారు, సక్సెస్ అయ్యారు.
అవునవును అవును సార్,
బట్ ఇప్పుడు అవగాహన ఉన్న వాళ్ళు వెళ్తే బెటరా, లేకపోతే ఎట్లయినా మీరు వెళ్ళి కొనుగోలు చేయమంటారా? వాళ్ళ ఫామ్లో వెళ్ళొచ్చు.
ఎవరైనా వెళ్ళొచ్చు. మనం అవగాహన ఉన్నా లే ఉన్నా లేకపోయినా వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. అవగాహన ఉంటే ఇంకా ప్లస్, లేకపోయినా వాళ్ళు ఏం చీటింగ్ ఏం చేయరు. ఏదున్నా ఓపెన్గా చెప్పేస్తారు. ఇంతవరకు మిల్కింగ్ వస్తాయి, ఈ రేంజ్లో వస్తాయి అట్లా అని చెప్పేసి ఇస్తారు.
చెప్పేస్తారు. ఓకే, ఇప్పుడు మన గేదెలు ఒకసారి చూపు, వాళ్ళ దగ్గర తెచ్చిన గేదెలు ఒకసారి చూపించరా మాకు?
ఓకే,
ఇది ఇప్పుడు ఎయిటీన్ ఇస్తుందా?
ఎయిటీన్ పక్కా ఇస్తారు, రెడీ ఫర్ డెలివరీ ఇది.
ఓకే, అక్కడే అక్కడ మనకి ఎంత చెప్పారు? రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.